ఈరోజు జై గణేష్ ఆలయంలో ఉన్నామండి. ఆలయంలో కూడా ఇద్దరు కూడా వచ్చారు. గుడి కూడా ఇప్పుడు వరకు ఖాళీ లేదు. లోపల కూడా ఇంకా జనం ఓటింగ్ ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఏర్పాట్లన్నీ కూడా బాగానే చేశారు గుళ్ళోని. గుడి కమిటీ అంతా కూడా రండి. జ్యోతి సత్య కూడా బయటకు వస్తున్నారు. ఇదంతా కూడా మీకు చూపిస్తాను. ఆగు రండి, ఇలా ఉండండి. నమస్తే. పెట్టానండి. సిఐ గారు నిలదరమన్నాను. ఎందుకంటే ఇప్పుడే సిఐ గారు వచ్చారు, డిపార్ట్మెంట్ కూడా లోపలికి వెళ్ళారు. సిఐ గారు కూడా వచ్చారు, జ్యోతి కూడా ఉన్నారు. ప్రసాదాలు పంచి ఆగు ఇదండి. ఏ పిల్ల ఆగుతుందా పిల్ల చూసుకో. గుళ్ళో కూడా ఏంటి, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రసాదాలు, ఇక్కడ కొబ్బరికాయలు, ఇక్కడ ఎవరో పులిహారలు, ఇవన్నీ కూడా కమిటీ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఇప్పుడు సిఐ గారు కూడా వచ్చారు లోపలికి. అన్నీ కూడా నేను లోపల కూడా సిఐ గారు ఉన్నారు. అందుకనే ఆలయంలో తలుపులు కూడా వేశారు. ఇవి ఇదంతా కూడా ఆడికి వెళ్ళండి, ఆడికి వెళ్ళి వచ్చాను, ఇలా వెళ్ళి ఇలా వచ్చాను, వెళ్ళి మీరు లోపలికి బయట తెస్తాను. ఇదంతా కూడా ఇప్పుడు తెస్తాను మీకు చూడండి. లోపలికి వెళ్తాను కదా. సిఐ గారు కూడా గుళ్ళోకి వచ్చారు, వినాయకుడి గుళ్ళోకి. ఇప్పుడు దర్శనం చేసుకుంటారు. మన సిఐ గారు కూడా ఉన్నారు గుళ్ళో కూడా. ఇక్కడ గుళ్ళో ఉన్నారు. దండం పెట్టు. అంతే అలా ఉండు.
దా గుళ్ళన్నీ చేస్తాను. దా నడు పట్టుకొచ్చేది వెళ్ళు. ప్రసాదాలు అలాగే ఇక్కడ కూడా పులిహోర కూడా ప్రసాదం కింద పెడుతున్నారండి. ఇవంతా కూడా మీకు చూడండి. ఈ కమిటీ కూడా చాలా బాగా చేస్తుంది. ఇవన్నీ కూడా చాలు చాలు. రా ఎదరికి. ఇప్పుడు ఆలయం ప్రాంగణంలో ఉన్నాం. ఆగు, పట్టుకోలేదు, నేను చెప్తాను. సత్యలాగే నేను పట్టుకుంటాను. ఆలయంలోనే ఉన్నామండి, ఇంకానే బయటికి రాలేదు. ఇదంతా కూడా మీకు ఆలయం చెప్పాను. ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఆలయం బయటకు వచ్చామండి. ఇప్పుడు ఆలయం కాడ కూడా బయట ఉన్నాం. ఇదంతా కూడా గుడి చూపిస్తున్నాను మీకు, చూడండి. పిఠాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. మన జ్యోతి సత్య కూడా ఇక్కడ ఉన్నారు చూడండి. అలాగే శ్రీగారు కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ సార్ శ్రీగారు కూడా వెళ్తుంది ఇక్కడ. అదిగోండి డిపార్ట్మెంట్ కూడా ట్రాఫిక్ కూడా ఆపారు. ఇవన్నీ కూడా ఇదిగోండి ఎస్ఎస్ వర్మ గారి పవన్ కళ్యాణ్ సందర్భాన్ని ఇక్కడ పెట్టారు. ఆలయ బెంగళూరులో ఉన్నాం. జ్యోతి సత్య కూడా ఎక్కడ ఉన్నారు. గుడి బాగా ఇంకా అవ్వలేదు.